Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనము. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, క్రీస్తులో మన నిరీక్షణ ఎన్నిటికీ కూడా మనలను సిగ్గుపరచదు. ఎందుకంటే వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. మనము నమ్మదగని వారమైనప్పటికీ ఆయన నమ్మదగిన వాడు. ఆయన మనకేదైతే వాగ్దానం చేసి ఉన్నాడో అది ఆయన తప్పకుండా నెరవేరుస్తాడు. మనలను ఎన్నటికి కూడా సిగ్గుపరచరు. నా జనులు ఎన్నటికీ సిగ్గునొందరు అని ఆయన చెప్పుచున్నాడు. కనుక ప్రియులరా, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 23వ వచనం ప్రకారముగా వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. కనుక మన నిరీక్షణ విషయమై మనము ఒప్పుకొనున్నది నిశ్చలముగా పట్టుకుందుము. అవును, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణను మనము పోగొట్టుకోకుండా మనం ఏదైతే ఒప్పుకుంటామో అది నిశ్చలముగా పట్టుకొని ఆయన యందు నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.